పద్మనాభం గారు చేరటాన్ని.
కళ్యాణదుర్గంలోని నారాయణ కార్పొరేట్ పాఠశాలలోని పుస్తకాలను మండల విద్యాశాఖ అధికారి విజయభారతి సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హనుమంతరాయుడు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అచ్యుత్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అడ్మిషన్లు చేపడుతున్నారని, పుస్తకాలకు వేల రూపాయలు వసూలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తూ పుస్తకాల పేరుతో విద్యను వ్యాపారం చేయడానికి చూస్తే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల వివరాలు పాఠశాలలో ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు.
ఉన్నటువంటి కార్పొరేట్ నారాయణ విద్యా సంస్థ పైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అలాగే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ రోజు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం అంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద బడుగు బలహీన విద్యార్థుల పైన కార్పొరేట్ నారాయణ స్కూల్స్ డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు. అలాగే ఈ రోజు కళ్యాణ్ చూసుకున్నట్లయితే నారాయణ స్కూల్లో వేలకు వేల రూపాయలు బుక్స్ అమ్ముతున్నారు, అక్రమంగా అడ్మిట్ చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వ అధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఈ నారాయణ స్కూల్ ని సీజ్ చేయాలని చెప్పేసి ఈ రోజు ఏఐఎస్ఎఫ్ గా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నారాయణ ప్రైవేట్ పాఠశాలలో మరి note books, text books sale చేస్తున్నారని చెప్పి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల వాళ్ళు మరి రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి మేము కూడా వచ్చి చూడంగానే వాస్తవానికి అది నిజమని తేలింది కాబట్టి సీజ్ చేయడం జరిగింది. ఇదే మాదిరిగా ఏ పాఠశాల అయినా సరే ఈ నోట్ బుక్స్ కానీ ఏవైనా సరే యూనిఫామ్ కానీ ఏవమ్మినా కూడా ఇదే రీతిలోనే సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫీజుల విషయానికి కూడా ప్రభుత్వం ఏ రకంగా అయితే సూచిస్తుందో అదే రీతిలోనే మరి ఫీజులు కూడా వసూలు చేయాల్సి ఉంటుంది. ఆ పైన అధికంగా ఏదైనా వసూలు చేస్తే మరి పై అధికార దృష్టికి తీసుకుపోవడము, పర్మిషన్ క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మొత్తం ప్రైవేట్ స్కూళ్ళకి అందరికీ కూడా నోటీస్.